AP లో వాతావరణ పరిస్థితులు ఒక్కసారిగా మారిపోయాయి. మొన్నటి వరకు మోంతా తుఫాను ప్రభావంతో చాలా చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు కురవగా గత మూడు రోజుల నుంచి AP లో వాతావరణ పరిస్థితులు హీట్ ఎక్కిస్తున్నాయి. ఎస్పెషల్లీ ఉదయం తొమ్మిది గంటలకే భయంకరమైన చెమటతో పాటు ఉక్కపోత బాగా ప్రజలను ఇబ్బంది పెడుతూ ఉంది. ప్రస్తుతం కూడా అంటే వాతావరణ శాఖ అధికారులు చెప్పిన దాని ప్రకారం చూసుకుంటే ముప్పై ఐదు డిగ్రీల ప్రకారం ఎండ అయితే ఉష్ణోగ్రతలు అయితే నమోదవుతూ ఉన్నాయి ఉదయం తొమ్మిది గంటల ప్రాంతంలో. ఇక రెండు గంటల ప్రాంతంలోకి వెళ్ళేసరికి అది దగ్గర దగ్గర ముప్పై ఎనిమిది నుంచి నలభై డిగ్రీల వరకు కూడా నమోదవుతున్న అలాంటి ఫీ అలాంటి ఫీలింగ్ కనిపిస్తున్న సిచ్యువేషన్స్ అయితే విజయవాడ వ్యాప్తంగా అయితే కనిపిస్తున్నాయి. కానీ వాతావరణ శాఖ అధికారులు చెప్పిన వివరాల ప్రకారం చూసుకున్నట్లయితే అక్టోబర్లో గత కొన్ని సంవత్సరాలు లాస్ట్ ఐదేళ్లలో పోల్చుకుంటే అక్టోబర్లోనే అధిక వర్షపాతాలు నమోదయ్యాయని, నవంబర్లో కూడా ఊహించిన దానికంటే ఎక్కువ వర్షపాతాలు నమోదయ్యే అవకాశం కూడా ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తా ఉన్నారు. దీంతో పాటుగా మోంతా తుఫాను ఎఫెక్ట్తో ఆ అధికారులు ఏదైతే ప్రజలను అప్రమత్తం చేసే ప్రక్రియ ఉందో ఈసారి గరిష్టంగా ప్రపంచంలో కూడా ఎక్కడో లేని ఎక్కడా లేని విధంగా ఒక రాష్ట్రానికి సంబంధించి ఒక మోంతా తుఫాను వస్తే ఆరు కోట్ల మెసేజ్లు అయితే ఈసారి విపత్తు నిర్వహణ సంస్థ కానీ వాతావరణ శాఖ కానీ ప్రజలకైతే పంపడం జరిగిందని చెప్పేసి వాతావరణ శాఖ ఒక బులెటిన్ కూడా విడుదల చేసింది. దీంతో పాటుగా అక్టోబర్ నెలలో గత కొన్ని సంవత్సరాలుగా నమోదైన వర్షపాతం వివరాలను కూడా వాతావరణ శాఖ అయితే బహిర్గతం చేయడం జరిగింది. దీనికి సంబంధించి అక్టోబర్ నెలలో చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై ఒకటిలో నూట అరవై భారీ వర్షాలు పడగా రెండు వేల ఇరవై రెండులో నూట ముప్పై మూడు వర్షాలు పడ్డాయి. రెండు వేల ఇరవై మూడుకి సంబంధించి డెబ్బై ఏడు మాత్రమే పడ్డాయి. ఇక రెండు వేల ఇరవై నాలుగులో తొంభై ఆరు మాత్రమే పడగా రెండు వేల ఇరవై ఐదులో రెండు వందల ముప్పై ఆరు అంటే ఈ ఏడాదికి సంబంధించి ఒక ఏడాదిలో ఎన్ని భారీ వర్షాలు ఎన్ని అతి భారీ వర్షాలు పడతాయి అనేది ప్రాథమికంగా నిర్ధారణ చేసుకున్న తర్వాత గరిష్టంగా రెండు వేల ఇరవై ఐదులో రెండు వందల ముప్పై ఆరు సార్లు అతి భారీ వర్షాలు అయితే పడడం జరిగింది. అత్యంత భారీ వర్షాల సంగతి చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై ఒకటిలో ముప్పై ఆరు ప్రాంతాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అత్యంత భారీ వర్షాలు కురవగా ఇక రెండు వేల ఇరవై రెండులో పదిహేను చోట్ల, రెండు వేల ఇరవై మూడులో ఐదు చోట్ల, మళ్ళీ అలాగే రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఐదు చోట్ల, ఇక రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించి నలభై ఐదు చోట్ల అయితే అత్యంత భారీ వర్షాలు అయితే నమోదయ్యాయి. అయితే నవంబర్లో ఊహించిన దానికంటే గరిష్టంగానే అత్యంత భారీ వర్షపాతాలు నమోదయ్యే అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ ముందస్తుగానే నవంబర్కి సంబంధించిన వాతావరణ రిపోర్ట్ని అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఒకవైపు దంచి కొడుతున్న ఎండలు, మరోవైపు భారీ వర్షాలు కురుస్తాయనే వాతావరణ శాఖ అధికారుల హెచ్చరికల నేపథ్యంలో AP లో ప్రజలైతే ఉక్కిరిబిక్కిరి అవుతా ఉన్నారు. ఎస్పెషల్లీ ఈ వాతావరణ కండిషన్స్ చూసుకున్నట్లయితే ఎండ సమయం ఎండ ఎక్కువగా ఉంటుంది. ఎండతో పాటు ఉక్కపోత కూడా భయంకరంగా ఉండడంతో పది గంటల ప్రాంతం నుంచి మధ్యాహ్నం మూడున్నర నాలుగు గంటల ప్రాంతం వరకు అందరూ ఉక్కపోతతో బాగా ఉక్కిరి బిక్కిరి అయితే అవుతున్న పరిస్థితులు అయితే విజయవాడ వ్యాప్తంగా అక్టోబర్కి సంబంధించి నెలాఖరులో, దాంతోపాటుగా నవంబర్కి సంబంధించి తొలి రోజు అయితే AP వ్యాప్తంగా నమోదైన వాతావరణ పరిస్థితులు అయితే ఇలా ఉన్నాయి.